Amaravati రైతుల త్యాగం ఎనలేనిది. మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు. పత్రికలు చెప్పని నిజాలు, విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. ఎన్నికల్లో టిడిపి జనసేన పార్టీలకు ప్రజలు రాజకీయ సమాధి చేయటం ఖాయం. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో టిడిపి జనసేన పార్టీలను రాష్ట్ర ప్రజలు శాశ్వతంగా సమాధి చేస్తారు. గతంలో తెలుగుదేశం పార్టీ చూపిన వివక్షతోనే 2019 అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబుకు ప్రతిపక్ష హోదా కట్టబెట్టారు. చంద్రబాబుకు చివరి ఎన్నికలు కావడంతో మతిస్థిమితం కోల్పోయి కేవలం అధికారమే పరమావధిగా పెట్టుకొని తోక పార్టీలతో జతకడుతున్నారు. నైతిక విలువలకు పాతర వేశారు. గత టీడీపీ ప్రభుత్వం అమరావతి తాత్కాలిక రాజధాని పేరుతో అరకొర నిర్మాణాలు చేశారు. బడా బడా పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి 33 ఎకరాల భూములను బలవంతంగా లాక్కున్నారు. అమరావతి రాజధాని ఏర్పాటు చేసే ముందు దాని చుట్టుపక్కల భూములు కమ్మ సామాజిక వర్గం, టీడీపీ నాయకులు కలిసి తక్కువ ధరలకు వేలాది ఎకరాలు కొనుగోలు చేసి లక్షల కోట్లలో వ్యాపారం చేయాలని పథకం వేశారు. రాష్ట్ర ప్రజలు చంద్రబాబు మోసాన్ని పసిగట్టి 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని రాజకీయంగా సమాధి కట్టారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే చంద్రబాబు అండ్ కంపెనీ బినామీ పేర్లతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి కొనుగోలు చేసిన భూములను నిరుపేదలకు నివేశనా స్థలాలు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేసింది. తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకు అమరావతి రాజధానిలో స్థలాలు పంపిణీ చేస్తే అగ్రకులాల మధ్య సమతుల్యత దెబ్బతింటుందని న్యాయస్థానాన్ని అప్పట్లో చంద్రబాబు అండ్ కంపెనీ ఆశ్రయించింది. తిరిగి ప్రభుత్వం న్యాయస్థానంను ఆశ్రయించారు. ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు రావడంతో రాజధానిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు 30,000 మందికి పైగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నివేశనా స్థలాల పట్టాలు మంజూరు చేసింది. తిరిగి అక్కడ గృహ నిర్మాణాలు చేయటానికి వ్యతిరేకిస్తూ తెలుగుదేశం ప్రభుత్వం తరపున టీడీపీ శ్రేణులు హైకోర్టులో దావా వేశారు. అడుగడుగునా అభివృద్ధికి ఆటంకాలు సృష్టిస్తూ చంద్రబాబు పచ్చ మీడియా చేష్టలుడికి నీచమైన సంస్కృతికి తెరలేపింది.
ఈ వీడియో కనుక